Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ పుదీనా టమాటో రోటి పచ్చడి. ఈ పచ్చడి ఉంటుంది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి దోశల్లో కూడా చాలా బాగుంటుంది.
ఫస్ట్ నాలుగు టమాటాలు తీసుకోండి. టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పది పచ్చిమిరపకాయలు తీసుకోండి. పుదీనాకు కూడా శుభ్రంగా కడుక్కొని ఇలా ఆకులు వలుచుకోండి. లేతవైతే ఇట్లా కాడలైనా వేసేసుకోవచ్చు, ముదురు కాడలు వద్దు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకోండి. బాండి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలు వేసేసుకోండి. ఈ పచ్చడిలోకి పల్లీలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా పల్లీలు కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయి. దీంట్లో కొంచెం ధనియాలు, ఇప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేయాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే నూనెలో పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పది పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగనివ్వాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటాలు కూడా ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిపైన పుదీనాకు వేసేసుకుందాం. పుదీనాకు ఒక కట్ట పుదీనాకు వేసేసుకుందాం. వేసుకొని మీడియం మంట మీదే కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. కొంచెం చింతపండు చింతపండు కూడా వేసేసి ఒక నిమిషం ఇట్లా తిప్పండి. చిన్నుల్లిపాయలు కూడా ఒక ఐదు రెబ్బలు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లా వేగితే పొయ్యి ఆపేయచ్చు. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని దీన్ని చల్లారిన తర్వాత మనం రోట్లో నూరుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, పచ్చిశనగపప్పు ఇవి రోట్లో వేసుకొని నూరుకుందాం. వీటి మొత్తం నీట్గా దంచేసుకుందాం. ఇది కొంచెం నలిగింది, ఇంకొంచెం నలగాలి. ఇవి వేయించుకున్నాం కాబట్టి తొందరగానే నలిగిపోతుంది. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా నలిగిపోయింది. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, చిన్నులపాయలు కూడా వేసి దంచేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసి దంచుకుందాం. ఇది చిన్నగా దంచుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కచ్చాపచ్చాగా నలిగితే సరిపోతుంది. ఇది బాగా నలిగిపోయింది కచ్చాపచ్చాగా. దీన్ని వరకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ నలిగింది మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా పుదీనాకు కూడా మనం రోట్లో వేసుకొని నూరుకుందాం. ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను, కొంచెం ఒక స్పూను మీద కొంచెం వేసాను పచ్చడికి సరిపడంత సాల్ట్. ఇప్పుడు దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకుందాం.
ఇది ఊరికనే నలిగిపోతుంది, టమాటాలు పుదీనాకే కదా, ఒక రెండు నిమిషాలు దంచితే అయిపోయింది. ఇది మీకు మిక్సీలో కావాలంటే మిక్సీలో అయినా వేసేసేసుకోవచ్చు, లేదంటే ఇట్లా రోలు ఉంటే హాయిగా రోల్లో దంచుకోండి. ఇది మొత్తం నలిగిపోయింది. ఇప్పుడు ఇందాక నూరు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి మొత్తం కలిపి దంచేస్తే అయిపోయినట్టు. ఇది ఒక్కసారి మొత్తం ఇలా దంచేసేసుకొని దీనికి తాలింపు పెట్టేసుకోవడం. ఇది బాగా నలిగిపోయింది, ఇంక తీసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందాక వేయించిన బాండీలోనే కొంచెం నూనె వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు తాలింపు గింజలు అన్నీ కలిపి ఒక ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఎండుమిరపకాయలు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ కొంచెం వేగిన తర్వాత దీంట్లో చిన్నులపాయలు వేసుకుందాం. రెండు చిన్నులపాయలు దంచినవి, కొంచెం ఇంగువ, ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు ఇది మొత్తం వేగిపోయింది, దీంట్లో పచ్చడి వేసేద్దాం. ఇప్పుడు పొయ్యి ఆపేసేసి దీంట్లో మనం దంచి పెట్టుకున్న పచ్చడి అంతా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుంటే దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి పైన. ఎంతో టేస్టీ అయిన పుదీనాకు టమాటా పచ్చడి రెడీ. పుదీనాకు పచ్చడి వేడివేడి అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ అమ్మా, చాలా బాగుంది.
పుదీనాకు పచ్చడి చాలా చాలా బాగుంది, స్పైసీగా చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.